హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ అమ్మగారి యొక్క ఆధ్యాత్మిక యాత్ర విశేషాలన్నీ తెలుసుకుంటున్నామండి. నిన్నటి క్లాస్లో మన నిన్న మొన్న కూడా మనం తిరువన్నామలై రమణ మహర్షి గురించి తెలుసుకున్నాము. ఈరోజు తాజ్ ముంబై దగ్గర బాబాజీ గారిని శ్రీ అమ్మగారు కలిసిన విశేషాలు తెలుసుకుందామండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఈయన అండమాన్ వెళ్తానని చెప్తారు కదండి. అక్కడ ఒక వార్తాపత్రిక సంస్థలో ఒక సంపాదకుడిగా నాకు ఉద్యోగం వచ్చింది అని ఇంటి దగ్గర చెప్పి అక్కడికి వెళ్తారండి. ఎందుకంటే తల్లిదండ్రులు ఆ విధంగా అయినా సంతోషిస్తారు అని. పర్యాటక శాఖ వాళ్ళండి యాత్రికులను ఏదో విధంగా ఆకర్షించడానికి వాళ్ళు కొన్ని ప్రకటనలు ఇవ్వాలనుకుంటారు. అది అండమాన్ దీవుల బంతి పూసరిడి నేల అని. ఎందుకంటే నిజంగా అది బంతి పూలు పూసినట్టుగానే ఉంటుందంట అండమాన్ అంతా. అది ఒక సుందర ప్రదేశమే. నా పాత్రికేయ ప్రాతినిధ్య పత్రంతో సాధారణ పర్యాటకుడు వెళ్ళలేని అండమాన్ నికోబార్ దీవుల్లోని భాగాల్లో కూడా నాకు ప్రవేశం దొరికేది అని చెప్తున్నారండి. ఎందుకంటే అండమాన్ నికోబార్లోకి అందరికీ పర్మిషన్ అనేది ఇవ్వరు. పర్మిషన్ ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఈయన ప్రైవేట్ రంగం అనే పాత్రికేయుడుగా ఒక విలేకరి పాత్రలో ఉన్నందువలన ఈయనకి అక్కడికి వెళ్ళడానికి ప్రవేశం దొరికింది. అక్కడండి నరభక్షకులని చెప్పుకునే జురావాలు ఉంటారండి. వాళ్ళు ఎక్కడుంటారంటే జురావా రిజర్వ్డ్ ఏరియా ఒకటి ఉంటుంది. ఆ ఏరియాలో వాళ్ళు ఉంటారనమాట. అక్కడికి కూడా ఈయన వెళ్ళగలిగారంట. అక్కడ ఉప్పు ఉపయోగం కూడా తెలియకుండా ఒంటరిగా ఉన్న ఉత్తరాది కావలి దీవుల్లో నివసించే సెంటినెలీస్ అనే పొడిగాటి బట్టలు లేని నిగ్రాయిడ్ జాతుల్ని కూడా చూసారంట. వాళ్ళు అలా ఉంటారంట అక్కడ వాళ్ళు. స్థానికీయ రాజకీయ నేతల మధ్య ఉండే రాజకీయ రచ్చలకు నేను అగుపడేవాణ్ణి అంటున్నారు. ఎందుకంటే ఈయన ప్రెస్ కార్డుతో ఎవరి కార్యాలయంలోకైనా స్వేచ్ఛగా నడిచి వెళ్ళగలిగే అధికారం ఉంది కదా. వార్తను ఎలాగ పోగు చేయాలో, ఉన్న చోటుకు సరిపోయేలాగా సమాచారాన్ని, ముఖ్య విషయాలని పోగొట్టుకోకుండా ఏ విధంగా కుదించాలనే విషయాలని ఈయన ముందే నేర్చుకున్నారు అక్కడికి వెళ్ళేటప్పటికి. అందువలన ఆ కథానికాలు రాయటానికి ఈయన చేసిన ప్రయోగాల్లో బాగా సహాయపడింది అని చెప్తున్నారు. ఈయన రాసిన the island boy అనే కథానికను ఢిల్లీ హిందుస్థాన్ టైమ్స్ వారు ఈ పత్రిక తాలూకు కల్పిత కథా సాహిత్య పుటల్లో ప్రచురించారంటండి. చారిత్రకంగా port blair అనేది ఒక ఆకర్షణీయమైన ప్రదేశం. దాని గురించి కూడా ఈయన ప్రధాన భూభాగంలోని వార్తాపత్రికలను చాలా వ్యాసాలను రాశారంట. ఉదాహరణకు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో కొన్ని కొన్ని రోజుల పాటు జపాన్ వారు ఆక్రమించి చెన్నై అంటే అప్పటి మద్రాసు అంటారు కదండి, దాని మీద బాంబులు వేయటానికి ఒక స్థావరంగా ఉపయోగించుకున్నారంటండి ఆ port blair అన్న ప్రదేశాన్ని. port blair పట్టణానికి చాలా దగ్గరగా భూగర్భంలో సొరంగాలు, రక్షణ స్థానాలు కూడా కనిపించాయంట. అంటే ఆనాడు వాళ్ళు ఉన్నారు అనటానికి అది సంకేతం అంట. పోర్ట్ బ్లేయర్లో అపఖ్యాతి పాలైన వేరు వేరు చిన్న చిన్న గదులున్న jail కూడా ఒకటి ఉందంట. అక్కడే మొండి నేరగాళ్లను బ్రిటిష్ వాళ్ళు నిర్బంధించి ఉంచేవాళ్ళండి. దాని తరువాత వీర సావర్కర్ లాంటి రాజకీయ విప్లవాదులను ఖైదు చేయటానికి ఉపయోగించారంట. ఆ ప్రదేశం గురించి చాలా వ్రాయొచ్చు అని చెప్తున్నారు. వ్రాయటం గురించి అలా ఉంచితే ఆ ప్రదేశం మాత్రం ధ్యానానికి చాలా పనికొచ్చే ప్రదేశము అని చెప్పాలి అంటున్నారండి. పట్టణంలోని చాలా భాగాల నుంచి కొన్ని నిమిషాల్లోనే బీచ్కు చేరుకోవచ్చంట. ఈయన పూర్తిగా ఒక ఏడాది ఆ అండమాన్ దీవుల్లో ఉండి చాలా ఆనందంగా గడుపుతారండి. సంపన్నుడైన ఒక మోపాలా వ్యాపారికో లేకపోతే ఒక ఎస్టేట్ యజమానుకు అల్లుడైపోయే ప్రమాదం నుంచి ఈయన చాలాసార్లు ఆయన్ని కాపాడుకుంటూ గడిపారంటండి. దీనిలో ఉండే సంపన్నులైన వలస జనం, ప్రధాన భూభాగం నుండి వచ్చే యువకులు, విద్యావంతులైన అందగాళ్ళైన మగాళ్ళ కోసం గాలాలు వేస్తూ ఉండేవారంట అక్కడ. ఎందుకంటే తమ ఆడపిల్లల్ని ఇచ్చి పెళ్లి చేయటానికి. అక్కడ ఆడపిల్లలు నిజంగానే అందంగాను చురుగ్గాను ఉంటారంటండి. కానీ ఈయన ముందే హెచ్చరించబట్టి ఈయన చాలా జాగ్రత్తగా ఉండేవారు. అందుకు కావాల్సిన జాగ్రత్తలన్నీ కూడా శ్రీ అమ్మగారు చేసుకున్నారు, ఎవ్వరికి అల్లుడవకుండా. ఒకే ఒక అప్రీతికరమైన ఘటన ఒకటి జరుగుతుందండి. అదేంటంటే వడబోయని నీరు తాగడం వల్ల ఈయనకేమవుతుందంటే అమీబయోసిస్ అనే రోగం అంటుకుంటుందండి. రాత్రులు దోమతెర ఉపయోగించిన మొదట చలి జ్వరం అనే మరో సంభావ్య అపాయం నుంచి కూడా తప్పించుకున్నాను అంటే మలేరియా అండి. దోమలు కుడితే వస్తాయి కదండి జ్వరాలు, అదే అనమాట మలేరియా. ఆధ్యాత్మిక ప్రాముఖ్యమైన గొప్ప విషయం ఏది జరగలేదు. కానీ ఒక ఏడాది కాగానే మాత్రం మళ్ళీ ఈయన అక్కడ రాజీనామా ఇచ్చేసి కలకత్తాకు ఓడలో వచ్చేసారండి. కలకత్తాలో రావడానికి అక్కడి నుంచి ఇక్కడికి ఒక 3 రోజులు సముద్ర ప్రయాణం చేశారనమాట. కలకత్తా చేరిన తర్వాత ఈయన మళ్ళీ కూడా బేలూరు మఠము దక్షిణేశ్వర్ దగ్గర కాళీమాత దేవాలయాన్ని సందర్శిస్తారండి. రాగానే దక్షిణేశ్వర్లో ఉన్న యోగదా సత్సంగ సొసైటీ ప్రధాన కార్యాలయానికి కూడా వెళ్తారు.
అక్కడ మృదుభాషి నిండు సజ్జనుడైన ఆ వర్గం వారి పెద్ద అమెరికన్ స్వామి ఒకళ్ళు ఉంటారండి, స్వామి శాంతానంద అని. వారితో క్రియ గురించి వ్యక్తిగతంగా కూడా ఈయన కొన్ని చర్చలు అయితే జరుపుతారు. పట్టణానికి తిరిగి రాగానే, అంటే కలకత్తాకు మళ్ళీ తిరిగి రాగానే తెలిసిన ఒక ఆయన అండి, ప్రసిద్ధ క్రియాయోగ గురువు, అలాగే శ్రీ గురు బాబాజీ శిష్యుడైన శ్యామ్ చరణ్ లాహిరి ఉన్నారు కదండి, ఆయన మనవడు శ్రీ సత్యచరణ్ లాహిరి అండి. ఆయన యొక్క అనునాయుల ఇంట్లో బస చేసి ఉన్నాడని చెప్తారండి. చెప్తే ఈయన సత్యచరణ్ లాహిరిని కలుసుకుని ఒక గంట పాటు ఆయనతో అక్కడ కూడా చర్చలు జరుపుతారు. ఆయన ఉదార స్వభావుడు, సంస్కారవంతుడు అండి. ఎవరు? శ్రీ సత్య చరణ్ లాహిరి గారు. ఆయన తాతగారు శ్యామచరణ్ లాహిరి మహాశయుల గురించి అంతవరకు తెలియని కొన్ని సంగతులన్నీ కూడా ఈయనతో ఆయన చెప్తారనమాట. ఈయన క్రియాయోగం గురించి కూడా పర్యాలోచన జరిపారు ఇద్దరు కూడా. కరస్పాండెన్స్ కోర్సుల ద్వారా క్రియాయోగాన్ని బోధించడం సాధ్యపడదన్న విషయంలోనూ, అలాగే దానికి గురు శిష్యుల మధ్య సన్నిహితమైన వైయక్తిక సంపర్కం అవసరమైన విషయంలోనూ ఆయన శ్రీ అమ్మగారితో ఏకీభవించారంట ఆ చర్చల్లో. మనస్ఫూర్తిగా నవ్వుతూ ఆయన ముంబైలో తన పర్యటనలో ఒకసారి తను కలుసుకున్న ఒక ఆవిడ గురించి కూడా చెప్పారంటండి. తాను హిమాలయాలకు ఎలా వెళ్ళింది, తర్వాత శ్రీ గురు బాబాజీని ఎలా కలుసుకుంది చెప్పిందంట ఆవిడ. పరమహంస యోగానంద గారు ఆవిష్కరించిన పదం మహావతార్ బాబాజీని ఆవిడ శ్రీ గురు బాబాజీకి బదులు ఉపయోగించింది. వీళ్ళందరూ ఏమంటున్నారు? శ్రీ గురు బాబాజీ, బాబాజీ, శ్రీ బాబాజీ అంటున్నారు. కానీ మహావతార్ బాబాజీ అని ఆవిడ అన్నదంటండి. అంటే ఆయనతో, అంటే శ్రీ గురు బాబాజీతో ఆవిడ 3 గంటల పాటు ధ్యానం చేస్తూ గడిపినట్టు కూడా చెప్పిందంట. ఆ సమావేశం కథ చెప్పిన కొన్ని నిమిషాల తర్వాత ఆవిడ శ్రీ సత్యచరణ్ లాహిరిని తనకు క్రియాయోగ దీక్షనిమ్మని అడిగిందంటండి. ఆయన నిరాకరించాడంట. ఎందుకంటే బాబాజీని కూడా ఒక వ్యాపార అంశంగా మార్చేశారు అని తన బాధను తలను ఊపుతూ సత్యచరణ్ లాహిరి అన్నారంటండి. నా మాటలను గమనించండి. రాబోయే కాలంలో ప్రతి అప్పన్న, సుబ్బన్న, వెంకన్న బాబాజీతో ప్రత్యక్ష అనుసంధానం తమకు ఉందని చెప్పుకుంటూ మంచి వ్యాపారమే చేస్తారు దానితో అని ఆయన ఉద్ఘాటించారండి. కలకత్తా నుంచి కాశీకి వెళ్ళిపోతారు శ్రీ అమ్మగారు. బెనారస్కి ఈయన మళ్ళీ రెండోసారి ప్రయాణం చేస్తున్నారు. ఎందుకంటే కాశీ విశ్వనాథ్ దేవాలయాన్ని తిరిగి చూద్దామన్న కోరికతో పాటు సారనాథ్కి వెళ్దామన్న కోరిక కూడా ఉందండి. అక్కడి నుంచి సారనాథ్ కూడా వెళ్ళాలనుకుంటారు. అక్కడ బుద్ధుడు తన తొలి ధర్మోపదేశం చేసిన ప్రదేశం అండి. ఆయన పేరు పెట్టి వ్యవహరించిన ధర్మచక్రాన్ని కదిలించి అక్కడే పురోగమింప చేశారంట. దారిలో రాజ్ఘాట్లో కృష్ణమూర్తి ఫౌండేషన్ వాళ్ళు నడుపుతున్న కృష్ణమూర్తి కేంద్రం ఉంది. అక్కడికి వసంత కాలేజీకి, దానికి సంబంధించిన స్కూల్ అవన్నీ కూడా ఈయన చూసారనమాట. ఇంకా కొంత సమయం పయనించడానికి అవసరమైన డబ్బును ఈయన దగ్గర దాచి ఉంచింది ఉంది, సరిపోతుందా లేదా అని అన్ని లెక్కలేసుకుంటారండి. వేసుకుని ముంబైకి వెళ్ళి ఎలిఫెంటా గుహలు ఉంటాయి కదా, అవి కూడా చూడవచ్చు కదా అని ఆలోచించుకుంటారు. కాశ్మీర్లోని అనంతనాగ్ దగ్గరనున్న భాంజో గుహాలయాలకు మళ్ళీనే ఈ గుహలు కూడా పురాతన కాలంలోనే దీక్షా కర్మకాండలకు ఉపయోగించేవారంటండి. అలా అవి ఆ విషయం ఈయనకి ఎప్పుడో బాబాజీయే చాలా కాలం క్రితటే చెప్పారనమాట. గేట్వే ఆఫ్ ఇండియా నుంచి పడవల్లో వెళ్తే అవి అక్కడికి కొద్ది దూరంలోనే ఉంటాయన్నమాట. పర్యాటకులు ఉపయోగించే చాలా పడవల్లో ఒక పడవ ఎక్కి కొంతసేపట్లోనే ఆ గుహ కూడా ఈయన చేరుకుంటారండి. మరాఠీలో ఎలిఫెంటా గుహలను ఏమంటారంటే ఘరాపురి గుహలు అని అంటారంట. అవి అరేబియా సముద్రంలోని ఒక ద్వీపంలో ఉంటాయండి ఆ గుహలు. వాటికి మూల సంస్కృత నామం అగ్రహారపురి అని బాబాజీ గారు ఈయనతో చెప్పారండి. దాన్ని ఇంగ్లీష్లో ఎలిఫెంటా కేవ్స్ అని, ఎలిఫెంటా గుహలు అని కూడా అంటారు. అగ్రహారం అంటే అతి ముఖ్యమైన కంఠహారం. మన యొక్క కంఠ భాగంలో పెట్టుకునే హారాన్ని అగ్రహారం అంటారండి. బ్రాహ్మణ సమాజం ఉండే ప్రదేశాన్ని సూచించటానికి ఈ మాటను ఉపయోగిస్తారు. అవును కదా, మనం చాలా సినిమాల్లో చూసామండి అగ్రహారం అన్నమాట. ఇది బ్రాహ్మణులు ఉండే ప్రదేశానికి కూడా ఇదే వస్తుందండి. ఆ రోజుల్లోనంటండి అతి ఉత్కృష్టంగా వికసించిన ఆధ్యాత్మిక రహస్య దీక్షితులను మాత్రమే బ్రాహ్మణులని వ్యవహరించేవారు. అటువంటి బోధక సమాజమే ఈ గుహల్లో నివసించేవారని, అందుకే బాబాజీ దీనికి కారణంగానే అన్ని వివరాలు, అందుకే ఆ పేరు వచ్చింది అని అన్ని వివరణలు ఇచ్చారంట. కొత్త శిష్యుల్ని అక్కడికి తీసుకొచ్చండి రహస్య ప్రక్రియలో దీక్షను ఇచ్చేవారంట ఆ ఎలిఫెంటా గుహల్లో. ఏ కారణం చేతనో పోర్చుగీస్ వాళ్ళు ఈ గుహల్ని ఎలిఫెంటా అని పిలిచారో తెలీదు. కాకపోతే 17వ శతాబ్దంలో లక్ష్యాన్ని కొట్టే అభ్యాసంలో ఉపయోగిస్తున్న అక్కడున్న చాలా శిల్పాలను పాడు చేసేసారంటండి వాళ్ళు. మిగతాది రేపు క్లాస్లో తెలుసుకుందామండి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి friends. Thank you, thank you so much.